కృష్ణా గోదావరి బేసిన్లో ముడి చమురు ఉత్పత్తిని ఆయిల్ అండ్ నేచురల్ గ్యాస్ కార్పొరేషన్ ప్రారంభించింది. ఈ విషయాన్ని పెట్రోలియం శాఖ మంత్రి హర్దీప్ సింగ్ పూరి వెల్లడించారు. బంగాళాఖాతంలో కృష్ణానది పరివాహక ప్రాంతంలో K G D W S ninety eight by two బ్లాక్లో తొలిసారిగా చమురు ఉత్పత్తి జరిగినట్లు కేంద్ర మంత్రి ప్రకటించారు. బ్లాక్ నుంచి ప్రతిరోజు నలభై ఐదు వేల బ్యారెల్స్ క్రూడ్ ఆయిల్ ఉత్పత్తి అవుతుందని తెలిపారు. పూర్తిస్థాయి ఉత్పత్తికి చేరుకునేందుకు కొంత సమయం పడుతుందన్నారు. ఈ ప్రాజెక్టులో ప్రస్తుతం దేశం మొత్తం చమురు ఉత్పత్తిలో ఏడు శాతం న్యాచురల్ గ్యాస్ను ఉత్పత్తి చేసే అవకాశం ఉంది. ఓఎన్జీసీకి అనుబంధంగా మంగళూరు రిఫైనరీ అండ్ పెట్రోకెమికల్స్ లిమిటెడ్కు ముడి చమురును పంపనున్నారు. అక్కడ ముడి చమురు నాణ్యతను పరిశీలించి గ్రేడింగ్ నిర్ణయిస్తారు. ప్రస్తుతం చమురు వెలికి తీస్తున్న కృష్ణా గోదావరి బేసిన్ ప్రాజెక్టు బంగాళాఖాతం డెల్టా భాగం, ఆంధ్రప్రదేశ్ ప్రాదేశిక జలాలకు ముప్పై ఐదు కిలోమీటర్ల దూరంలో ఉంది. ఈ ప్రాజెక్టును మూడు క్లస్టర్లుగా విభజించారు. ప్రస్తుతం క్లస్టర్ టూలో చమురు ఉత్పత్తిని ప్రారంభించారు. కృష్ణా గోదావరి బేసిన్లో ముడి చమురు ఉత్పత్తి చేయడంపై ప్రధాని నరేంద్ర మోదీ హర్షం వ్యక్తం చేశారు. భారత్కు కీలకమైన ముందడుగని పేర్కొన్నారు. దేశ స్వావలంబన మిషన్కు ప్రోత్సాహకాన్ని ఇస్తుందని ప్రధాని, దేశ ఆర్థిక వ్యవస్థకు మేలు జరుగుతుందన్నారు.